హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనము కొన్ని నిత్య సత్యాలను తెలుసుకుందాం. అంటే నిజ జీవితంలో మనం రోజు చేస్తున్నటువంటి పనుల్లో తెలియకుండా మనం చేసే పొరపాట్లు ఏంటో తెలుసుకుందామండి. ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం ఈ వీడియోలో. రాత్రిపూట తలస్నానం చేయకూడదు. పగిలిన వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదు. నట్టింట్లో తల చిక్కును తీయకండి. చిక్కు తీసిన వెంట్రుకలను ఇంటిలో ఆ మూల ఈ మూల పెట్టే అలవాటు ఉంటుంది, అలా చేయకూడదు. మంగళవారం నాడు ఇంటి దేవుణ్ణి విశేషంగా పూజించుకోవాలి. శనివారం మంగళవారం నాడు నువ్వులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు, చెప్పులు కొనుక్కొని ఇంటికి తీసుకురాకూడదు. అలాగే శుక్రవారం నాడు మిరపకాయలు, ఉప్పు, పెరుగు మీ చేతులతో ఎవరికి ఇవ్వకండి. ఏ రోజు నూనె, ఉప్పు, గుడ్లు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. స్నానం చేసిన నీళ్ళలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి ఇల్లు తుడవండి. చూశారు కదండి, మనము రోజు చేసే పనుల్లో ఏ పనులు చేయకూడదు అనేది తెలుసుకుందాం కదా. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.